హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు డయాబెటీస్ వాళ్ళకి, షుగర్ వ్యాధి వాళ్ళకి ఏ విధంగా డైట్ తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ కప్పులు మన ఇంట్లో ఉన్న ఏవైనా కానీ నాలుగైదు రకాలు మనం తీసుకొని నానబెట్టుకొని మనం ఫుడ్ తయారు చేసుకోవచ్చండి. నైట్ ఇవి సోక్ చేసి పెట్టుకోవాలండి. పెసలు, అలసందలు, ఇంకా ఏమైనా శనగలు, పల్లీలు, ఇవి మెయిన్ వాటిలో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయండి. అవి తీసి పెట్టుకోవాలండి. అవి నైటే మనం నానబెట్టి పెట్టుకుంటే మంచిగా ఉంటాయండి. మీ ఇంట్లో ఏమన్నా ఇంకా రెండు మూడు రకాలు ఉంటే తీసి పెట్టుకోవచ్చండి. మనం నానేసుకుని తింటే మంచిదండి. ఇప్పుడు ఈ నేను చూపించిన క్వాంటిటీ ఒక ఇద్దరు మనుషులు తినచ్చండి. ఇది మామూలు వాళ్ళు అయితే మామూలు వాళ్ళకి కూడా హెల్త్ మంచిదండి. షుగర్ వాళ్ళకైతే ఇంకా మంచిది. ఫుడ్ అవాయిడ్ చేసేసి వైట్ రైస్ ఇలాంటివి తీసుకుంటే మనకి హెల్త్కి చాలా బాగుంటుందండి. డైలీ మనం ఇలా మెయింటైన్ చేస్తే ఒక సిక్స్ మంత్స్ ఖచ్చితంగా మనకి షుగర్ అనేది రెడ్యూస్ అవుతుందండి. మీరు చూడండి, ట్రై చేసి చూడండి, మీకు షుగర్ లెవెల్స్ తగ్గుతాయి ఖచ్చితంగా. ఇలా అన్నీ ఒక బౌల్లో వేసి పెట్టుకొని మనం వాటర్ పోసి సోక్ చేసుకుంటే నైట్ అంతా సోక్ అవుతాయండి. వాటిలో నైట్ సోక్ అయినవి బాగా ఫర్మెంటేషన్ పొందుతాయండి. తర్వాత కొర్రలు కూడా చిన్న గ్లాస్తో తీసుకొని పెట్టుకోండి. ఆ కొర్రలు కూడా చాలా మంచిదండి. మిల్లెట్స్ ఏ రకమైన ఒక కొర్రలనే కాదు, ఆరికలు, అంటు కొర్రలు ఏవైనా సరే మీరు తీసుకొని ఒక చిన్న గ్లాస్తో పోసి సోక్ చేసుకొని నైట్ అదిగోండి బాదం కూడా మనం సోక్ చేసి పెట్టుకోవాలండి. నైట్ ఒక ఐదారు ముగ్గురు మూడు తినచ్చండి ఒక మనిషికి బాదం అయితే. మంచి హెల్తీ ఫుడ్ కదండి. ఇలా తింటే మంచిది కదా మనకి. మనం హెల్త్ పాడైపోకుండా ఈ షుగర్ అనేది మనకి తగ్గిపోతుంది. మనం ఫిఫ్టీ అబవ్ అయిన తర్వాత ఇలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది, ఎవరికైనా హెల్త్కి చాలా మంచిది. మనం సోక్ చేసి పెట్టుకొని ఇవి బాయిల్ చేయాలండి. మొన్న మరుసటి రోజు నైట్ అంతా సోక్ అవుతే వీటిలో ఫర్మెంటేషన్ అవుతుందండి బాగా. ఆ గింజకి, ఇవి సన్నటి గింజలు కదండి ఈ మిల్లెట్స్, బాగా సోక్ అయితే మనకి వాటిలో ఉన్న విటమిన్స్ అవి పాపప్ అవుతాయండి. ఆ తర్వాత చూడండి, వాటర్ మాత్రం కొలతండి. ఈ మిల్లెట్స్కి ఒక గ్లా ఒక చిన్న ఏ గ్లాస్ అయితే తీసుకుంటామో ఆ గ్లాస్తో పది గ్లాసులు కానీ ఎనిమిది గ్లాసులు కానీ పోసుకుంటే మనకి బాగా వస్తుందండి ఫుడ్. లేదా మనము ఈ ఫుడ్ కొంచెము చెత్త చెత్తగా ఉంటుంది, ఫైబర్ ఉంటుందండి మిల్లెట్స్లో. కనుక మీకు సోక్ అయిన తర్వాత మళ్ళీ వాటిని బాయిల్ కూడా చేసుకోవచ్చండి. మిల్లెట్స్ని బాయిల్ చేసుకొని మనము వాటర్లో మిక్సీ వేసుకోవాలండి, మర్చిపోయాను, బాయిల్ కాదు సారీ. మిక్సీ వేసుకొని మనము వాటిని బాయిల్ చేసుకోవాలి.
గ్రేవీగా అవుతుందండి. అది మనం మూడు పూట్ల తాగొచ్చండి. ఇప్పుడు నేను చూపించిన కొలత గ్లాసు మనం మూడు పూట్ల తాగొచ్చు. ఇదిగో చూడండి, ఇవి మరుసటి రోజు మళ్ళీ స్టవ్ మీద పెట్టి బాయిల్ చేస్తున్నానండి. కొంచెం సాల్ట్ వేసేసాను. చూడండి ఎలా బాగా ఉబ్బినాయో అన్నీ. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ రాగి జావ, ఇవి బాదము తీసి పెట్టానండి. ఈ బా మనం రాగి జావ కొంచెం బాగా పౌడర్ని ఫైన్గా జ జల్ల స్ట్రెయిన్ వేసేసుకొని వాటర్ పోసి పెట్టుకున్న తర్వాత మనం వాటర్లో స్టవ్ మీద వేసుకోవచ్చండి. తర్వాత బాగా ఉంటలు లేకుండా కలబెట్టుకొని రెడీ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ మనము స్టవ్ మీద కాగుతున్నాయి కదండి అవి అవి గింజలు మాత్రము ఈ ఉడికిపోయినాయండి, గుగ్గిళ్ళు గింజలు. అవి తీసి పక్కన పెట్టేసేసుకొని మనం ఈ రాగి జావ వేసేసుకుందాము. ఇది మార్నింగ్ సెక్షన్ తినేదానికండి. ఇది కేవలం మార్నింగే. ఆ మూడు బా బాదం పప్పులు, అవి రాగి జావ, ఒక పెద్ద గ్లాస్ నిండా రాగి జావ, ఈ ఒక పెద్ద కప్పు నిండా ఈ గుగ్గిళ్ళు, ఇవి వచ్చేసి ఇది ఆఫ్టర్నూన్కి అండి ఫుడ్. ఎందుకంటే ఇది నైట్ నానేయాలి, తెల్లారి మరి మరుసటి రోజు మనము బాయిల్ చేసి వండి పెట్టుకోవాలండి దీన్ని. ఈ ఫుడ్ని మిల్లెట్స్ మాత్రం మళ్ళీ ఆఫ్టర్నూన్ కానీ లేదా ఈవినింగ్ కానీ తింటే మంచిదండి. సరే, ఆఫ్టర్నూన్కి ఇదే ఫుడ్ తినొచ్చండి. చూడండి, ఆఫ్టర్నూన్ ఇవ్వండి, ఇవి తినండి. ఉడికినాయండి చూడండి, ఇంకొంచెం ఉడకాల. ఇదిగోండి ఇక్కడ నీళ్ళు బాగా తెల్లిపోతున్నాయి కదా, బాయిల్ అవుతున్నాయి. దీంట్లో మనం రాగి పిండి వేసుకుందామండి. రాగి పిండి బాగా గ్రేవీకి కలుపుకొని దాంట్లో కలిపేసేసేయండి. ఈ వీడియో నేను స్పెషల్గా కేవలం ఈ ఈ fifty above to sixty seventy వాళ్ళకేనండి ఇవి నేను చెప్తుంది. మామూలుగా అందరు తీసుకోవచ్చు హెల్తీగా ఉన్నవాళ్ళు, కానీ ఇది మాత్రము షుగర్ ఉండి ఫిఫ్టీ అబోవ్ ఉన్నవాళ్ళు ఈ ఫుడ్ తీసుకుంటే మంచిదండి. ఓన్లీ ఫర్ ఫిఫ్టీ అబోవ్ పర్సన్స్కి ఈ వీడియో చేసామండి. ఇదిగోండి చూడండి, మిల్లెట్స్ ఎంత బాగా ఉడికిపోయినాయో. మిల్లెట్స్ మనం అప్పటికప్పుడు తినలేమండి, బాయిల్ అయితే కూడా అవి చాలా హార్డ్గా ఉంటాయి, పైగా వేడిగా ఉంటాయి. కొంచెం ఒక ఫోర్ అవర్స్ మనం వాటిని ఫర్మెంటేషన్ చేస్తే మంచిదండి. అందుకని ఆఫ్టర్నూన్ తినచ్చండి. ఇప్పుడు మార్నింగ్ సెక్షన్ మాత్రం ఇవే తింటే మంచిదండి షుగర్ ఉన్న వాళ్ళకి. రాగి జావా అండ్ అవి గుగ్గిళ్ళు, వాటిల్లో కొంచెం ఆనియన్స్ అన్నీ వేసుకొని తినచ్చండి. ఆనియన్స్ వేసుకోవచ్చు, లెమన్ పిండి వేసుకోవచ్చు, ఇంకా టొమాటోస్, ఇంకా క్యారెట్ అవి ఉంటే వేయచ్చండి. వేసుకొని తినండి, చాలా బాగుంటుందండి. ఈ ఆనియన్స్ ఇవి అసలు మీకు కడుపు శుభ్రంగా నిండిపోద్దండి, అవసరం లేదు వైట్ రైస్. చూడండి, దాంట్లో కొంచెం లెమన్, ఇంకా పెప్పర్ పౌడరును క్యుమెన్ క్యుమెన్ సీడ్స్ కానీ లేకపోతే జీరా పౌడర్ కానీ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకోండి రాగి జావా, మిల్లెట్స్ జావా అన్నీ రెడీ చేసి పెట్టుకుని మిల్లెట్స్ జావా మాత్రం ఆఫ్టర్నూన్ కండి. ఆఫ్టర్నూన్ మిల్లెట్స్ జావాను అండ్ ఇది మనం వెజిటబుల్ది ఇది తింటే మంచి సలాడ్ తినండి, సరిపోతుంది. కడుపు మనకి ఫుల్ అయిపోతుందండి మీరు తింటే. ఇదిగోండి ఇది మా వారికి రెడీ చేశాను మార్నింగ్, స్కూల్కి వెళ్తారు. అంతేనండి, అన్నీ రెడీ అయిపోయినాయి. మీకు అలా ఇష్టం లేకపోతే కొంచెం పెరుగు, ఈ ఆనియన్స్, టమాటాలు అన్నీ వేసుకొని కొంచెం పెరుగు వేసుకొని తినొచ్చండి, బాగుంటుంది. దాంట్లో పెప్పర్ పౌడర్ కానీ ఇది జీరా పౌడర్ కానీ వేసుకొని తింటే టేస్ట్గా ఉంటుందండి. ఒక మంచి బౌల్లోకి తీసుకొని అంతా కలిసేటట్టు చేసుకొని ఈ గుగ్గిళ్ళు కూడా కలుపుకొని తినండి, మంచిది. దాంట్లో కొత్తిమీర వేసుకోవచ్చు, మనం ఏది ఇష్టపడితే అది వేసుకోవచ్చు అండి. కానీ నూనెలో మాత్రం ఫ్రై చేయకూడదండి. అది పెరుగు కూడా కొంచెం కలుపుకోవచ్చండి. ఒట్టి ఒట్టి ఓన్లీ గుగ్గిళ్ళు తినాలనిపించకపోతే ఇలా చేసుకొని తినండి. అంతేనండి. హెల్దీ హెల్దీ ఫుడ్ అందరికీ మంచిగా, మామూలుగా హెల్దీగా ఉండే వాళ్ళకి పనికి వస్తుంది, షుగర్ ఉన్న వాళ్ళకి పనికి వస్తుందండి. ఇది అందరికీ మంచిగా ఈజీగా డైజెస్ట్ అవుతుందండి ఇది తింటే. ఈ పెరుగుతో తింటే ఇంకా మంచిదండి. అంతేనండి. మీకు ఈ వీడియో చూసి మీరు ట్రై చేసి చూడండి, మీకు హెల్త్ బాగుంటుంది. ట్రై చేయండి. మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీకు ఇంత ఇంకా మరిన్ని వీడియోస్ పెడతానండి, ఫుడ్ వీడియోస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. కొత్తగా ఛానల్ పెట్టాము చూడండి, అంతా రెడీ అయిపోయింది. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదండి. ఎలా ఉందో చూసి చెప్పండి, మీరు ట్రై చేయండి. అందరూ చేసుకుంటారు, మేము కూడా ఇంకా ఈజీ లెవెల్లో చెప్తున్నాం చూడండి. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, షేర్ చేయండి. ఓకేనండి, వాచ్ చేసినందుకు thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.